డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు కర్నూలులో ఘనంగా జరుపుకున్నారు. కల్లూరులోని ఆదిత్య పాఠశాలలో గణతంత్ర దినోత్సవం సందర్భంగా కరస్పాండెంట్ వాసుదేవయ్య జాతీయ జెండాను ఎగురవేసి అభివందనం చేశారు. ఈ కార్యక్రమంలో భారతదేశ రాజ్యాంగ గొప్పతనాన్ని విద్యార్థులకు వాసుదేవయ్య వివరించారు. భారతదేశ పౌరుల హక్కులతో పాటు వారి విధులను సక్రమంగా పాటిస్తే భారతదేశం మరింత అభివృద్ధి చెందుతుందన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు పలు దేశభక్తి పాటలకు నృత్యాలు చేసి అందరినీ ఆకట్టుకున్నారు.
Our constitution was adopted in nineteen fifty, turning India in, into
అదిగదిగో ఎగిరింది మువ్వన్నెల జెండా, ఆకాశాన మెరిసింది భారతీయ జెండా. అదిగదిగో ఎగిరింది మువ్వన్నెల జెండా, ఆకాశాన మెరిసింది భారతీయ జెండా. దేశభక్తి
జరగండి మీరు.
దేశభక్తి వెల్లి విరిసి పౌరుల ఎదనిండా, భరతమాత ఎదలో విరిదండ, మెరిసింది భరతమాత ఎదలో విరిదండ. జై జై భారత్, జై జై భారత్, జై జై భారత్, జై జై స్వేచ్ఛకై త్యాగదనుల సంగ్రామం, శతాబ్దాల బానిసత్వ జీవనం. స్వేచ్ఛకై త్యాగదనుల సంగ్రామం, నిలిచింది భరతావని గౌరవం, చాటింది భరతావని గౌరవం, చాటింది జగతికి మన జాతి పౌరుషం. భారత్ జై జై భారత్.
ఓకే, అట్లే ఉండండి.
చెప్పండి, ఈరోజు రిపబ్లిక్ డే ఎందుకు రిపబ్లిక్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము చెప్తారు ఎవరన్నా?
ఈరోజు దేశమంతా కూడా గణతంత్ర దిన వేడుకలు జరుపుకుంటున్నారు. మనము ఇంగ్లీష్లో రిపబ్లిక్ డే అంటాము. ఈరోజు ముఖ్య ఉద్దేశం అంటే మన యొక్క భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని తయారు చేసుకుంది. దానికి అధ్యక్షులుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉన్నారు. సుమారు రెండు వందల తొంభై తొమ్మిది మంది ఈ యొక్క రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. వాళ్ళు రచించిన ఈ రాజ్యాంగం మనకు ఒక భగవద్గీత లాంటిది. దీన్ని ప్రతి ఒక్క పౌరుడు కూడా పాటించాల్సిందే. ఈరోజు స- ఈ సందర్భంగా ప్రపంచంలోని భారతీయులంతా కూడా ఈ గణతంత్ర దినాన్ని జరుపుకుంటున్నారు. నేను ప్రపంచంలో దేశంలోని పౌరులంతా కోరేది ఒకటే, నీ యొక్క బాధ్యతలు ఎరిగి, నీ హక్కులు ఒకటే కాకుండా బాధ్యతలు ఎరిగి నువ్వు ఈ దేశంకు సస్యశ్యామలం కావడానికి నువ్వు చేయగలిగిన ప్రయత్నం అంతా చేస్తే ఖచ్చితంగా భారతదేశము మళ్ళా నంబర్ వన్ స్థానానికి ఎదుగుతుంది అని చెప్పేసి కోరుకుంటున్నాను. నా పేరు వాసుదేవయ్య, ఆదిత్య స్కూల్ కరస్పాండెంట్, కల్లూరు, కర్నూలు.